అందరికీ నమస్కారం అండి. జగద్గురు శ్రీకృష్ణ ఛానల్కి స్వాగతం. ఈరోజు అమ్మవారి కథలను భక్తి శ్రద్ధలతో విన్నవారికి అదృష్టంతో పాటు అమ్మవారి అనుగ్రహం కూడా లభిస్తుంది. కంచి కామాక్షిదేవి కథ. కంచి కామాక్షిదేవి అమ్మ ఒక వృద్ధ బ్రాహ్మణుడికి అనుగ్రహాన్ని ప్రసాదించిన కథ ఇది. పూర్తిగా వినండి ఫ్రెండ్స్. నిజంగా ఇది జరిగిందని చెప్తూ ఉంటారు. భగవంతునికి భేదాలు లేవు. జన్మతః ఎటువంటి వ్యక్తి అయినా సరే మనస్ఫూర్తిగా తననే భావనలో నింపుకుంటే ఎంతకైనా దిగివచ్చి ఆదరించి అనుగ్రహిస్తాడు. ఒక అనాథను అమ్మవారు ఎంతగా అనుగ్రహించిందో ఈ కథ ద్వారా తెలుసుకుందాం. ఒకప్పుడు కాంచీపురంలో నిజంగా జరిగిందని చెప్తూ ఉంటారు. కంచి కామాక్షి ఆలయం ఎంతో అద్భుతమైనది. శక్తి తరంగాలు ప్రసరిస్తాయి. అది పల్లవులు పాలిస్తున్నటువంటి కాలం. సన్యసించి తపస్సు చేసుకోవటం కోసం హిమాలయాలకు వెళ్ళిన ఒక యోగిని చాలా ఏళ్ల తర్వాత కంచి కామాక్షి అమ్మను చూడాలని ఆలయంలోకి అడుగుపెట్టింది. ఆలయం అంతా ప్రశాంతంగా ఉంది. ఆలయం లోపలికి అడుగు పెట్టగానే అక్కడ ఒక పక్కగా కూర్చొని పూలు మాలగా కడుతున్న ఒక చిన్న పాప కనిపించింది. ఆ పాప చాలా ముచ్చటగా ఉంది. ఏదో తేజస్సు ఉట్టిపడుతోంది. ఆవిడ తదేక దీక్షగా మాల కడుతున్న పాప వద్దకు వెళ్ళింది. ఆ పాప 10 ఏళ్లలోపే ఉంటుంది. ఏమ్మా, మాల ధర ఎంత అని అడిగింది ఆ యోగిని. ఇవి అమ్మడానికి కాదు, మా అమ్మ కోసం కడుతున్నాను అని అంది ఆ పాప. ఓ అవునా, మీ అమ్మ ఎక్కడుంది? ఇక్కడే ఉంది మా అమ్మ. ఇక్కడ గుడిలో పనిచేస్తుందా మీ అమ్మ? ఆహా, మా అమ్మ ఎందుకు పనిచేస్తుంది? పెద్ద పెద్ద వాళ్ళు వచ్చి మా అమ్మ పాదాలపైన పడతారు. మా అమ్మకు పని చేయాల్సిన కర్మ ఏమిటి? అవునా, ఇంతకీ మీ అమ్మ ఎవరు? ఇంకెవరు, కంచి కామాక్షి మా అమ్మ. ఈ మాటలు విన్న ఆ యోగినికి ఆనందం కలిగింది. ఇంతలో అటుగా వచ్చిన ప్రధాన అర్చకులు యోగినిని చూసి పలకరించారు. అమ్మా, చాలా కాలం అయిపోయింది మిమ్మల్ని చూసి. హిమాలయాలకు వెళ్ళారు కదా, ఎప్పుడు వచ్చారు అని అడిగారు ఆయన. అవును స్వామి, అక్కడ కొందరు మహాత్ములు దర్శన భాగ్యం కూడా కలిగింది. వారి అనుగ్రహంతో అక్కడ కొంతకాలం దీక్షగా తపస్సు చేశాను. అమ్మను చూడాలని అనిపించింది, అందుకే వచ్చాను అని మళ్ళీ ఇలా అడిగింది. అవును స్వామి, ఎవరి కూతురు ఈ పాప? కామాక్షిని మా అమ్మ అని చెబుతోంది. అదా, తను మన ఆలయ కోశాధికారి సుబ్రహ్మణ్య శాస్త్రి గారి మనవరాలు. అవునా, ఆయన పెళ్లి చేసుకోలేదు అని విన్నాను. అవునమ్మా, అది నిజమే. ఆయన ప్రతి సంవత్సరం అరుణాచలం వెళ్ళి వస్తూ ఉంటారు కదా, అక్కడ ఈ పాప దొరికిందట. తనతో తీసుకొచ్చి పెంచుకుంటున్నారు. అలా మనవరాలు అయ్యింది అని చెబుతూ ఉండగానే సుబ్రహ్మణ్య శాస్త్రి గారు వచ్చారు. శాస్త్రి గారు, మీ మనవరాలను చాలా చక్కగా పెంచుతున్నారు. కామాక్షిని తన తల్లి అని అనుకోవటానికి కారణం ఏమైనా ఉందా? కాస్త ఆ వివరాలు చెప్పండి శాస్త్రి గారు అని అడిగింది ఆవిడ.
బావున్నారా? మీ గురించి వీళ్ళంతా చెప్పగా విన్నానమ్మా. చిన్నతనంలోనే సన్యసించి అమ్మవారి సేవలో గడిపారని, తర్వాత హిమాలయాలకు వెళ్ళారని విన్నాను అని మళ్ళీ ఇలా రండి, ఇక్కడ మండపంలో కూర్చోండమ్మా అని చెబుతాడు అని ఒకవైపు వెళ్ళి కూర్చున్నాను. అప్పుడు ఆయన చెప్పడం మొదలుపెట్టారు. కంచి కామాక్షి ఆలయంలో సుబ్రహ్మణ్య శాస్త్రి కోశాధికారిగా ఉండేవాడు. ఆయన అమ్మవారికి మహాభక్తుడు. అమ్మవారి సేవలకే అంకితమైపోయి బ్రహ్మచారిగానే ఉండిపోయారు. వార్ధక్యానికి దగ్గరగా వచ్చేశారు ఆయన. ఎక్కడో గ్రామం నుంచి కంచికి వచ్చి స్థిరపడిపోయారు. ఆయన ప్రతి సంవత్సరం తిరువణ్ణామలై అంటే అరుణాచలం వెళ్ళి వస్తూ ఉంటారు. ఒకసారి అలా వెళ్ళినప్పుడు ఒక అనాథ పాప అయిన 2 ఏళ్ల చిన్నారి కనిపించగా ఇంటికి తెచ్చుకొని మహాలక్ష్మి అనే పేరు పెట్టి మనవరాలిగా పెంచుకుంటాడు. అప్పుడే కంచి కామాక్షి ఆలయంలో కోశాధికారిగా పనిచేసే అవకాశం వస్తుంది. మనవరాలితో కలిసి కంచిలో ఆ సామి ఉండటానికి ఇల్లు ఇచ్చి ఆశ్రమం ఇస్తాడు. పాపను గురించి ఆయనను ఎవరైనా అడిగితే దత్తత తీసుకున్నానని, మనవరాలని చెప్పేవారు సుబ్రహ్మణ్య శాస్త్రి. మహాలక్ష్మిని తోటి పిల్లలు అడిగేవారు, నువ్వు సొంత మనవరాలివా? కాదట కదా, పెంపకానికి వచ్చావట కదా, నీకు అమ్మా నాన్న లేరుగా పాపం అని సానుభూతి చూపించేవారు. అది విని శాస్త్రి గారిని ఎన్నో ప్రశ్నలు అడిగేది. తాతయ్య, మా అమ్మా నాన్న ఏరి, నన్ను వదిలిపెట్టి వెళ్ళారా, నేను పెంపకానికి వచ్చానని అంటున్నారు అని అడిగింది దిగులుగా. అప్పుడు ఆయన ఏదో ఒకటి చెప్పి మభ్యపెట్టి అయినా సరే తన బాధపడకుండా సంతోషపడాలని అనుకున్నారు. చూడు తల్లి, నీకు అమ్మా నాన్న ఉన్నారు, లేరని ఎవరు చెప్పారు? అలా చెబితే నమ్మవద్దు. మీ అమ్మ కామాక్షి మీ నాన్నకు అనారోగ్యం బాగలేకపోతే వైద్యం కోసం హిమాలయాలకు తీసుకువెళ్ళి మీ అమ్మ నిన్ను నా వద్ద వదిలిపెట్టి వెళ్ళింది. మీ నాన్న ఆరోగ్యం బాగుపడగానే నాన్నను తీసుకుని వచ్చేస్తుంది అని సర్ది చెప్పారు ఆయన. నాన్నకు ఏమైంది తాతయ్య? మనం కూడా వెళదాం, నేను కూడా అమ్మతో ఉండి అమ్మకు సాయం చేస్తాను అంది మహాలక్ష్మి దిగులుగా. క్షీరసాగరాన్ని మదించినప్పుడు అందరూ అన్ని రకాల గొప్ప వస్తువులు తీసుకున్నారు. కానీ అప్పుడు విషం కూడా వచ్చింది. అప్పుడు మీ నాన్న తాగుతున్నాడమ్మా అని ఆ విషయాన్ని మింగేశాడు. అందరినీ రక్షించాలి కదా అని అలా చేశాడు. అప్పుడు గొంతులో చిక్కుకుపోయింది విషం. అందుకని తలనొప్పి వస్తే మీ అమ్మ తన ఒళ్ళో తల పెట్టుకొని మర్దన చేసింది. కానీ తగ్గలేదు. అందుకని హిమాలయాలకు తీసుకుని వెళ్ళింది. నాన్నకు నయం అవ్వగానే వచ్చేస్తారు అని ఆగారు. ఎంతో శ్రద్ధగా వింటూ తల చూపింది. నాన్నకు తగ్గిపోతుందా తాతయ్య? మరి తప్పకుండా తగ్గిపోతుంది. కానీ ఒక మాట చెబుతాను, ఈ విషయం ఎవ్వరితో చెప్పకూడదు, సరేనా? ఎందుకు తాతయ్య?
చెబితే ఏమవుతుంది? నన్ను దత్తపిల్ల అనకుండా ఉండాలి అంటే చెప్పాలి కదా. మీ నాన్న విషం తాగినప్పటి నుంచి పిచ్చిగా ప్రవర్తిస్తున్నాడు. మెడలో పామును వేసుకొని నాట్యం చేస్తూ ఉన్నాడు. అందరూ ఆయన్ని పిచ్చివాడని అన్నారు. ఇప్పుడు నువ్వు ఈ విషయం చెబితే అందరూ నిన్ను పిచ్చోడి కూతురు అని వెక్కిరిస్తారు. అప్పుడు నాన్నను అలా అంటే నీకు బాధ అవుతుంది కదా. అంతకన్నా దత్తపిల్ల అంటే మంచిదే కదా. నాన్నకు తగ్గిపోయి అమ్మా నాన్న వచ్చాక అప్పుడు అందరికీ అసలు విషయం చెబుదాం. అప్పుడు ఏమీ అనరు. మీ అమ్మ తనలాంటి రూపంతో విగ్రహం చేయించి నీకోసం ఇక్కడ పెట్టేసి వెళ్ళింది. నీకు అమ్మను చూడాలని అనిపించినప్పుడు అక్కడకు వెళ్ళి చూడు.
చెప్పాలని అనుకున్నది చెప్పు అని విశదీకరించి చెప్పగానే సరేనని తృప్తిగా పడుకుంది. ఇక ఆ తర్వాత ఎప్పుడూ అడగలేదు. ఎప్పుడు అమ్మ గుర్తుకు వస్తే అప్పుడు ఇక్కడికి వచ్చి కూర్చొని అమ్మనే తదేకంగా చూస్తుంది. తనకు తోచినవి మాట్లాడి వెళ్తుంది. ఇలా జరిగిందమ్మా అంటూ శాస్త్రి గారు చెప్పింది విన్న ఆ యోగిని, శాస్త్రి గారు మీరు అతికినట్లుగా బాగా చెప్పారు. ఆ అమ్మ అనుగ్రహం ఎప్పుడూ మహాలక్ష్మిపై ఉంటుంది అంది యోగిని. కోశాధికారి అయినందువలన అమ్మవారి ఆభరణాలు అన్నీ సుబ్రహ్మణ్య శాస్త్రి గారి వద్దనే ఉండేవి. అర్చకులు ఆయన్ని అడిగి తీసుకొని అమ్మకు అలంకారం చేసేవారు. ఒకసారి అలా నగలు తీసి అర్చకులకు ఇస్తున్నప్పుడు ఈయనకు ఇల్లు ఇచ్చిన ఆ సామి చూశాడు.
ఎలాగైనా అవి కొట్టేయాలనే ఆలోచన వచ్చింది అతనికి. ఆ ఆలోచన వచ్చిన వెంటనే శాస్త్రి గారి ఇంటికి వెళ్తాడు. అప్పుడు ఆ సామి చేసిన సాయం గురించి మెచ్చుకుంటూ ఆయన బాగుండాలని కోరుకోవాలని మనవరాలితో చెబుతుంటాడు శాస్త్రి గారు. అనుకోకుండా వచ్చిన ఆ సామిని చూసి సాదరంగా ఆహ్వానిస్తాడు. కాసేపటికి అమ్మవారి నగల్లో ఒకటి తెచ్చి ఇవ్వమని అడుగుతాడు ఆ సామి. ఆ నగ ఉన్న చోటు మరొక నకిలీది పెట్టమని చెప్తాడు. ఆ మాట వినగానే ఆగ్రహాన్ని పొందిన శాస్త్రి గారు, ఏమయ్యా, ఎంతటి అపచారం చేయమంటున్నావు? నీకు ఇటువంటి బుద్ధి ఉందని అనుకోలేదు. నీ ఇంట్లో ఉండి నువ్వు పెట్టే అన్నం తినడం మహాపాపం. నేను అలాంటి పని చెయ్యను. ఇక నేను నీ ఇంట్లో ఉండను. కాశీకి వెళ్ళి గంగా స్నానం చేస్తే గాని నేను పరిశుద్ధుడను కాను అని మనవరాల్ని తీసుకొని ఉన్న పలంగా బయలుదేరుతాడు ఆయన. అలా అనేసి మనవరాలు మహాలక్ష్మిని తీసుకుని 4 అడుగులు వేశాడో లేదో వెనక నుంచి శాస్త్రిగారు అని పిలుపు వినపడింది. ఒక సెకను ఆగి వెనక్కు చూశారు. పక్కింటి అతను భార్యతో కలిసి వచ్చాడు. అయ్యా, తమరు కాశీకి వెళ్దామని బయలుదేరారు కదా, మీతో పాప ఎందుకు? మా వద్ద ఉంచేసి మీరు వెళ్ళిరండి. మీరు వచ్చే వరకు మహాలక్ష్మిని జాగ్రత్తగా చూసుకుంటాం అన్నాడు. నేనే కాదు, తను కూడా అతడు పెట్టిన ఆహారం తిన్నది కదా, అందుకని తను కూడా గంగా స్నానం చెయ్యాలి. మీకు తెలియందేముంది స్వామి, చిన్నపిల్లలు దైవంతో సమానం అంటారు కదా, వాళ్లకు ఏ పాపము అంటదు అంటారు అని బ్రతిమలాడాడు అతను.
చివరకు సరేనని సుబ్రహ్మణ్య శాస్త్రి గారు మహాలక్ష్మిని వాళ్ళ వద్ద వదిలిపెట్టి ఒక్కడే కాశీకి బయలుదేరి వెళ్ళాడు. వాళ్ళు సంతోషంగా మహాలక్ష్మిని ఇంట్లోకి తీసుకువెళ్ళారు. ఈ పిల్లను ఎందుకు మన దగ్గర పెట్టుకుందాం అని అన్నావు కదా, ఈ పిల్లకు ఇప్పుడు నేను చాకిరీ చెయ్యాలా? నా నోరు బయట పెట్టుకోవద్దని అక్కడ ఏమీ అనలేదు అని కయ్యమంటూ అతడి భార్య ఇంట్లోకి రాగానే మహాలక్ష్మిని ఒక గదిలో కూర్చోబెట్టి బయట గదిలోకి వచ్చి నవ్వాడతను. ఓసే పిచ్చిదానా, నేను అంత పిచ్చివాడిని అనుకున్నావా? ఈ పిల్ల కామాక్షిని తన తల్లి అని చెప్పుకుంటూ తిరుగుతుంది కదా, అదే అవకాశంగా తీసుకొని దండిగా ధనం సంపాదించాలని నా పన్నాగం.
ఎప్పటినుంచో ఈ కోరిక ఉంది. ఈ శాస్త్రి ఉండగా అలా చేయలేమని ఊరుకుంటూ వస్తున్నా. ఇన్నాళ్లకు మంచి అవకాశం వచ్చింది. ఇప్పుడు అది అమలు చేసి బాగా సంపాదించుకోవాలి అని తన దురాలోచనను వివరించాడు. సంబరపడిపోయిందామె. తమ కొడుకులను ఊళ్ళోకి పంపి మహాలక్ష్మికి శక్తులు వచ్చాయని, తను ఏ మాట అంటే అది జరుగుతుందని ప్రచారం చేయించాడు. జనాలకు నమ్మకం కలిగింది. చాలామంది తమ కోరికలు తీర్చుకోవటానికి లైను కట్టారు. మహాలక్ష్మిని చక్కగా అలంకరించి, మహాలక్ష్మి నిన్ను దర్శించుకోవటానికి జనాలు వచ్చారు. వాళ్ళతో ఏవేవో అనర్థాలు జరుగుతాయని అబద్ధాలు చెప్పి ఇంత ధనం ఇస్తే దోషం పోతుంది అని చెప్పాలి అని చెప్పింది ఆమె. నేను అలా అబద్ధం చెప్పను అని మహాలక్ష్మి గట్టిగా చెప్పింది. ఎన్నో విధాలుగా భయపెట్టారు, అయినా వినలేదు. అరచెయ్యి పైన వాత కూడా పెట్టారు. ఏడుస్తూ అబద్ధం చెప్పనని అంది మహాలక్ష్మి. ఇదిగో, నువ్వు మేము చెప్పినట్లుగా వినలేదనుకో, మీ తాతయ్య కాశీకి వెళ్ళాడు కదా, మా కొడుకులు వెళ్ళి అక్కడే మీ తాతయ్యను చంపేసి వస్తారు అని చెప్పాడు. వాళ్ళను వెళ్ళమనేసరికి భయపడిపోయింది మహాలక్ష్మి. మీరు చెప్పినట్లుగా వింటాను, మా తాతయ్యను ఏమీ చెయ్యవద్దు అని బ్రతిమలాడింది. చెప్పింది చెప్పినట్లుగానే వింటే ఏమీ చెయ్యము. తర్వాత ఒక చోట తీసుకెళ్ళి కూర్చోబెట్టారు. జనాలు వచ్చి నిలబడ్డారు. ఆ పక్కింటి ఆవిడ చెప్పినట్లుగా అక్కడ నిల్చున్న దంపతులను పిలిచి మీ భర్త చనిపోతాడని, తనకు ధనం ఇస్తే ఆమె భర్తను గండం నుంచి గట్టెక్కిస్తానని అబద్ధం చెప్తుంది. వాళ్ళు భయపడి అప్పో సప్పో చేసి తెచ్చి ధనాన్ని ఇస్తారు. వాళ్ళు తెచ్చి ఇచ్చిన ధనం, నగలు వీళ్ళు తీసుకుంటారు. మహాలక్ష్మి ఇప్పటి వరకు ఎప్పుడూ అబద్ధం చెప్పలేదు. ఇప్పుడు ఇలా చెప్పాల్సి వచ్చేసరికి ఎంతో బాధ కలుగుతుంది. తిండి కూడా తినలేకపోతుంది. ఏడుస్తూనే నిద్రపోతుంది. ఆ రోజు రాత్రి కలలో తాతయ్య సుబ్రహ్మణ్య శాస్త్రి కనిపించి తిడతాడు. అమ్మా మహాలక్ష్మి, ఎంతో జాగ్రత్తగా నిన్ను పెంచాను. అబద్ధం చెప్పటం ఎంత చెడ్డ పనో నీకు చిన్నప్పటి నుంచి చెబుతూనే ఉన్నాను.
కానీ నీవు అబద్ధం చెప్పి మోసం చేశావు. నిన్ను ఇలా పెంచినందుకు నాకు నేను శిక్ష వేసుకోవాలి. నేను గంగలోనే మునిగిపోయి ఆత్మహత్య చేసుకుంటాను. నువ్వు నీ ఇష్టం వచ్చినట్లు ఉండు అని కోపంగా వెళ్తూ ఉన్నాడు. తాతయ్య అని గట్టిగా అరిచి నిద్ర మేల్కొంది మహాలక్ష్మి. తాతయ్య, నువ్వెందుకు చనిపోవాలి? అబద్ధం చెప్పినందుకు నాకే శిక్ష పడాలి. అందుకే నేనే ఆత్మహత్య చేసుకుంటాను అని ఏడుస్తూ ఇంట్లో నుంచి బయటకు నడిచింది. జరుగుతున్న విషయాలు అన్నీ తెలిసిన కామాక్షి తల్లి హృదయం ద్రువించింది. పరుగున వెళుతూ ఉన్న మహాలక్ష్మి చెవులను ఒక ఇద్దరు స్త్రీల మాటలు సోకాయి. అమ్మా, ఈ ఊళ్ళో సుబ్రహ్మణ్య శాస్త్రి గారి ఇల్లు ఎక్కడమ్మా? కాస్త దారి చెబుతావా అని ఒక స్త్రీమూర్తి తనకు ఎదురుపడిన స్త్రీని అడిగింది. నువ్వెవరమ్మా? ఆయనతో నీకేం పని అంది రెండో స్త్రీ. నేను ఆయన కూతురును. మా ఆయనకు ఆరోగ్యం బాగోలేక వైద్యం చేయించడానికి హిమాలయాలకు తీసుకెళ్ళాను. ఇప్పుడు కొద్దిగా స్వస్థత కుదిరింది. ఇక్కడ మా నాన్న వద్ద నా చిన్న కూతురిని మహాలక్ష్మిని వదిలి వెళ్ళాను. నాకు ఏదో పీడకల వచ్చింది. మా నాన్నగారు కాశీకి వెళితే పక్కింటి వాళ్ళు నా మహాలక్ష్మిని అబద్ధం చెప్పమన్నారని, హింసిస్తున్నారని ఆ బాధ తట్టుకోలేక నా చిట్టి తల్లి చనిపోవడానికి పోయినట్లుగా కల వచ్చి నా భర్తని అక్కడ కొందరు ఋషులకు అప్పచెప్పి ఇలా వచ్చాను. నా కూతురు ఎలా ఉందో ఏమిటో అంది ఆ స్త్రీ. ఈ మాటలు చెవిన పడగానే మహాలక్ష్మి అమ్మా అని ఏడుస్తూ ఆ స్త్రీ వద్దకు వెళ్ళింది. నేనే ఆ మహాలక్ష్మిని. అమ్మా, నాన్నకు నయమైందా? నేను నీతో వస్తాను అంది ఏడుస్తూనే. మహాలక్ష్మిని ఎత్తుకొని ముద్దు పెట్టుకొని, నా బంగారు తల్లి ఎలా ఉన్నావు అని దగ్గరకు హత్తుకుంది. అమ్మ, మరెవరో వాళ్ళు నన్ను అబద్ధం చెప్పమన్నారు, కొట్టారు, వాతలు కూడా పెట్టారు. చివరకు తాతయ్యను చంపేస్తామని బెదిరించి నాతో అబద్ధం చెప్పించారు. నేను ఇక్కడ ఉండను, నీతోనే వస్తాను. నాన్నను చూడాలి. నాన్నకు వైద్యం ఇంకా కొన్నాళ్ళు చేయించాలట. తాతయ్య కూడా వచ్చేస్తారు. నువ్వు గుడిలోనే ఉండు. నీ మాట నిజమవుతుందని అబద్ధం చెప్పానని అన్నారు కదా వాళ్ళు. ఇక నుంచి నువ్వు ఏది మాట్లాడితే అది జరుగుతుంది. మంచి మాటలే మాట్లాడు, అబద్ధం చెప్పకు. ఇక నీకేం భయం లేదు. నువ్వు నా కూతురువు, అలా భయపడవచ్చా అని ధైర్యం చెప్పి మహాలక్ష్మి నాలుకపై బీజాక్షరాలు రాసింది. తర్వాత ఆలయంలో మండపం అరుగుపై కూర్చొని మహాలక్ష్మిని ఒళ్ళో పడుకోబెట్టుకుంది. కాసేపటికి సంతోషంగా నిద్రపోయింది మహాలక్ష్మి.
ఉదయం ఆలయం తలుపులు తెరిచి లోపలికి వచ్చిన ప్రధాన అర్చకుల వారికి అరుగుపై పడుకొని ఉన్న మహాలక్ష్మి కనిపించింది. తనను లేచిన తర్వాత అడుగుదామని భావించి లోపలికి వెళ్ళబోతుంటే మహాలక్ష్మి లేచింది. ఇంతలో ఆ పక్కింటి వాళ్ళు వచ్చారు మహాలక్ష్మిని వెతుక్కుంటూ. అమ్మా, ఇక్కడ ఉన్నావా? నీకోసం భక్తులు వచ్చారు అన్నారు. లేచి కూర్చున్న మహాలక్ష్మికి అప్పుడు కనిపించిన జంట కనిపించింది. ఆమెను దగ్గరగా రమ్మని పిలిచింది. నీ భర్తకు ఏమీ అవ్వదు, నిండు నూరేళ్లు జీవిస్తాడు. వీళ్లకు ఇచ్చిన ఈ ధనం నువ్వు తీసుకో అని పక్కింటి వాళ్లతో ఆ ధనం ఇచ్చేయాలని చెప్పింది. వాళ్ళు మహాలక్ష్మిని పక్కకు తీసుకుని వెళ్ళి, ఏంటి ఇలా మాట్లాడుతున్నావు, మళ్ళీ వాతలు పెట్టాలా, మీ తాతయ్యను కూడా చంపేస్తాం అన్నారు. మీరు ఏమీ చెయ్యలేరు, మర్యాదగా ఆవిడ ధనం ఆమెకు ఇచ్చేయండి, లేదంటే ఈ ఆలయ గుమ్మం వద్ద ఉన్న ఎద్దు మీ అంతు చూస్తుంది, మీకే దెబ్బలు తగులుతాయి అంది. వాళ్ళు గుమ్మం వైపు చూశారు. అక్కడ ఒక పెద్ద ఎద్దు నిల్చుని ఉంది. ఏమీ కాదనలేకని వీళ్ళు బయటకు వెళ్ళారు. ఆ ఎద్దు వారిని తరిమింది. ఇంట్లో ఉన్న నగలు, ధనం జాగ్రత్తగా ఉన్నాయని ఇంట్లోనే కూర్చున్నారు. ఇంట్లో ఉన్న అట్లకాడ గాల్లో లేచి వారికి వాతలు పెట్టింది. ఇక ఆ దెబ్బలు తాళలేక ఆ ధనం నగలు తెచ్చి ఇచ్చారు. ఆ ఎద్దు కూడా వెళ్ళిపోయింది. అందరూ సంతోషించారు. అక్కడే గుడిలోనే ఉండసాగింది.
ఎంతోమందికి తన మాట ద్వారా రోగాలు నయం చేయసాగింది. ఇలా ఉండగా ఒకరోజు సుబ్రహ్మణ్య శాస్త్రి వచ్చారు. మీ మనవరాలు గుడిలో ఉంటోంది. అది ఎవరు చెప్పారో ఆయన గుడిలోకి వచ్చారు. ఆయన వద్దకు వెళ్ళింది మహాలక్ష్మి. తాతయ్య, అమ్మ వచ్చింది అంటూ జరిగిన విషయాలన్నీ చెప్పింది. ఆశ్చర్యం పొందడమే కాదు, ఆ జగన్మాత హద్దులేని కరుణకు కళ్ళల్లో నీళ్లు ప్రసవించాయి ఆయనకు. సర్ది చెప్పడానికి ఆ పసిదానికి ఏదో ఒకటి చెబితే, అలాగే నీవు నా కూతురిగా తన తల్లిగా వచ్చావా, నిన్ను ఎలా స్తుతి చేయగలను తల్లి అని అమ్మ పాదాలకు సాగిలపడ్డాడు. ఆయన అప్పటి నుంచి అక్కడే అమ్మ సేవలో తరించాడు. సుబ్రహ్మణ్య శాస్త్రి గారు మహాలక్ష్మి కూడా జ్ఞానం పొందింది. పల్లవరాజు పైకి కాళీ ఉపాసకులు అయిన చాళుక్యరాజు అన్యాయంగా దండెత్తి రాగా పల్లవరాజు మహాలక్ష్మిని వేడుకున్నాడు. చాళుక్యరాజును ఓడించి బుద్ధి వచ్చేలా చేసి పంపించింది. అలా కామాక్షిని అమ్మగా భావించి తరించింది మహాలక్ష్మి. ఇలా ఇది కంచి కామాక్షిదేవి గుడిలో నిజంగా జరిగినటువంటి ఒక నిజ కథ. ఈ కథ విన్నవారికి నిజంగా అమ్మవారి అనుగ్రహం పూర్తిగా లభిస్తుంది.